గడిచినటువంటి రెండు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఒక అవకాశం ఇచ్చారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండోసారి అవకాశం ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ప్రజలందరూ ఆలోచన చేయాల్సింది, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పేదలకు ఏదైనా ఆర్థిక సహాయం అందించాడా? పేదలకు అండగా నిలిచాడా? పేదల గురించి ఆలోచన చేశాడా? పేదల పక్షాన నిలబడ్డాడా అనేటువంటిదే మనం ఆలోచన చేయాల్సింది. చంద్రబాబు నాయుడు ఏదైనా చెప్పగలడు. ఈరోజు చంద్రబాబు నాయుడు చాంతాడంత మేనిఫెస్టో చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో ఇస్తే మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి, బీజేపీ, జనసేన, చంద్రబాబు. బీజేపీ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు చంద్రబాబు చెప్పేటువంటివన్నీ అబద్ధాలు, చంద్రబాబు ఈ హామీలు నెరవేర్చడు, కాబట్టి ఉమ్మడి మేనిఫెస్టోలో మా ఫోటో ఉండడానికి లేదు, మాకు ఈ మేనిఫెస్టో మీద జవాబుదారీతనం లేదు, మాకు బాధ్యత లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడికి ఆదేశాలు ఇచ్చి, మీరు గనక నా ఫోటో గనక మా బీజేపీ ఫోటో గనక మీరు ముద్రిస్తే మేము అలయన్స్ నుంచి వైదొలగడానికైనా సిద్ధంగా ఉంటాం, పొత్తు నుంచి కూడా పక్కకు తొలుగుతాం తప్ప మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మేనిఫెస్టోలో మమ్మల్ని భాగస్వాములు చేయొద్దు అని చెప్పి ఈ భారతదేశ చరిత్రలో మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తే ఒక పార్టీ మా ఫోటో వెయ్యవద్దు, మాకు మేనిఫెస్టోకి సంబంధం లేదని మొట్టమొదటిసారిగా చెప్పినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడికి కడుపు మండింది. పేదవాడికి నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి పెన్షన్ చేరిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తారని ఎన్నికల కమిషన్కి వెళ్లి వాలంటీర్లు పెన్షన్ పంచడానికి వీలు లేదని అదే కుట్రలు కుతంత్రాలు తప్ప చంద్రబాబు నాయుడు ఏ రోజు అభివృద్ధి సంక్షేమాన్ని గురించి ఆలోచన చేసినటువంటి సందర్భాలు లేవు. ఈరోజు ఒకసారి చూస్తే సర్వేపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా, నాకు ప్రత్యర్థిగా అల్లీపురం రెడ్డి పోటీ చేస్తున్నాడు. ఈరోజు పాపం 2019లో వచ్చి ఓటు అడిగాడు సోమిరెడ్డి, మరలా 2024లో వచ్చి ఓటు అడిగారు తప్ప మధ్యలో మీరు ఏ విధంగా ఉన్నారని ఎవడినైనా పట్టించుకున్నటువంటి సందర్భం ఉందా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. కరోనా కష్టకాలంలో సోమిరెడ్డి ప్రజల్లోకి వస్తే తనకెక్కడ కరోనా సోకుతుందోనని ప్రజల్లోకి రాలేదు. అల్లీపురం ఇంట్లో ఉంటే మీరు ఎవరైనా వెళ్తే మీ ద్వారా ప్రజలకు సంబంధించి ఎవరికైనా కరోనా సోకితే ధైర్యం చెప్పాం, ఆసుపత్రిలో వైద్యం అందించాం, బెడ్లు ఏర్పాటు చేశాం. ఈ రాష్ట్రంలో 175 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే 3 కోట్ల విలువైనటువంటి బియ్యం, వంట నూనె పేదలకు పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం మన సర్వేపల్లి నియోజకవర్గం. మీ ఇంటి బిడ్డనైనటువంటి నేను అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి ఈరోజు nellore జిల్లాలోనే సర్వేపల్లిని కొనసాగించడంలో ఈరోజు మనం పోటీ పడి జగన్మోహన్ రెడ్డి గారితో పోరాడి ప్రభుత్వంతో ఈరోజు nellore జిల్లాలోనే సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఉంచడం జరిగింది. అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు జరిగాయి. సిమెంట్ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్లు కానీ, గతంలో మాదిరిగా ఒక రోడ్డు వేస్తాం ఒక రోడ్డు వేయమనేటువంటిది లేకుండా పూర్తిగా సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైన్లు వేశాం. ఈ రోజు మీ అందరికీ ఒకే విషయం చెప్తున్నాం, కొంతమందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఈ లోపల ఎన్నికల కోడ్ వచ్చింది. అర్హత కలిగినటువంటి ప్రతి కుటుంబానికి ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి పట్టా ఇచ్చేటువంటి బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరిని గురించి ఆలోచన చేస్తాం. ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు నిర్మించేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. తెలుగుదేశం వాళ్ళకి కడుపు మండి ఈరోజు కోర్టులకు వెళ్లి అడ్డుకున్నా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమి అనుకున్నా ఏ ఒక్క కార్యక్రమం నెరవేర్చకుండా పేదలకు అండగా నిలుస్తాము అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ నేను కోరుకునేది మే 13వ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో మంచి మనసుతో, నిండు హృదయంతో.